నీకోసం దొండకాయలు కట్ చేస్తాను, దొండకాయ ఫ్రై చేయబెట్టి. బట్ పనిని ఎంజాయ్ చేసుకుంటూ చేస్తే పని పనిలా అనిపించదు.
ఓకే,
చెప్తున్నాగా, నేర్చుకో. ఓకే, అర్థమైందా?
ఎవరికి చెప్తున్నావు?
గుర్తయితీరా నీకే.
నాకే చెప్తున్నావా? ఆయన చూసారా, ఫోన్ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ చక్కగా దొండకాయలు అయితే కట్ చేసి అయితే ఇచ్చేసాడు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేసుకున్నాం కదా, తాలింపు దినుసులు కాస్త ఫ్రై అవ్వాలండి. తాలింపు దినుసులు ఎప్పుడైనా ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి తాలింపు అనేది మాడకుండా ఉంటేనే దొండకాయ ఫ్రై టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు తాలింపు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసుకుందాం. 3 వేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా వేసుకోండి. సన్నని ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కరివేపాకు వేసేసుకుందాం. నెక్స్ట్ అలానే దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాం ఈ విధంగా. దొండకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. దొండకాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే కనుక త్వరగా ఉడుకుతాయండి. సో మూత పెట్టేసి ఉడికించేద్దాం. ఒక 2-3 నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి దొండకాయలు ఏ విధంగా ఉడికాయో అనేది. దొండకాయలు మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయి ఆల్మోస్ట్ దొండకాయలు అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. అలానే నెక్స్ట్ వచ్చేసి పసుపు అయితే వేసుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేద్దాం. కారం ఒక స్పూన్నర వేద్దాము. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసాం కదా, ఇవన్నీ కూడా దొండకాయ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఇంకా ఏమి వేయవసరం లేదు. కావాలనుకుంటే ఫైనల్గా కొత్తిమీర వేసుకోవచ్చు కాస్త ఫ్రై అయిన తర్వాత. నేనైతే ఇందులో కొత్తిమీర కూడా వేయట్లేదండి. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కొన్ని వాటర్ అయితే మూత మీద పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, మూత మీద పోసిన వాటర్ కూడా ఆల్మోస్ట్ కర్రీలోకి ఇంకిపోయాయి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కూడా మనము ఆ వాటర్ అనేది కూడా రిమూవ్ చేసేసుకోవాలి. కర్రీని ఒకసారి చెక్ చేయాలండి. ఇప్పుడు దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను చేసిన దొండకాయ ఫ్రై రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మరెన్నో రెసిపీస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. మరి thank you so much for watching.